రిషి తన ఎంప్లాయ్ అయినటువంటి నరేష్ని, డాక్టర్ గారు ఇంకా రాలేదా, నాకు వచ్చేస్తున్నానని ఫోన్ చేశారు కదా అని అంటాడు. తర్వాత నరేష్, ఇంకా రాలేదు సార్, ఒక 15 మినిట్స్లో ఇక్కడ ఉంటానని చెప్పారు సార్, నేను కూడా ఇంకా రాలేదేంటి అని ఫోన్ చేశాను అని అంటాడు నరేష్. సరే నరేష్, 15 మినిట్స్లో నాకు కొంచెం బయట పని ఉంది, ఆ వర్క్ చూసుకుని డాక్టర్ వచ్చేలోపు నేను కూడా వచ్చేస్తాను అని రిషి బయటకు వెళ్తాడు కదా. రిషి బయటికి వెళ్ళి తన వర్క్ చూసుకుని వచ్చేస్తూ ఉంటాడు. ఒక చోట దేవయాని కారు దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఎవరి కోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. రిషి దూరం నుండి దేవయానిని గమనిస్తాడు. ఏంటి పెద్దమ్మ ఇక్కడున్నారు, ఎవరితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చుంటారు అని ఇంకా దూరంగా కారు ఆపి దేవయానిని గమనిస్తూ ఉంటాడు. దేవయాని ఒక రౌడీని కలవాలని అక్కడికి వస్తుంది. అంతలో ఆ రౌడీ అక్కడికి వస్తాడు. చూడబోతే పెద్దమ్మ ఏదో ప్లాన్ చేస్తున్నట్టే ఉన్నారే, ఎవరో వ్యక్తిని కలిశారు, అతను రౌడీలా ఉన్నాడు అంటే పెద్దమ్మ డెఫినెట్గా ఏదో ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో కనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటాడు రిషి. నేను ఇలా వెళ్తే పెద్దమ్మ తడబడతారు, కాబట్టి నా రూపం మార్చేసుకోవాలి అని అనుకుంటాడు రిషి. ఇంకా కారు దిగి కారు దూరంలో పెట్టి నడుచుకుంటూ దేవయాని దగ్గరికి వస్తాడు రిషి. దేవయాని చూసుకోకుండా సడన్గా రిషిని చూసి షాక్ అయిపోతుంది. రిషి ఏంటి ఇక్కడికి వచ్చాడు, ఈ రౌడీని చూశాడు అంటే అసలు ఎవరు పెద్దమ్మ అని అడిగితే నేనేం చెప్పాలి, ఇప్పుడు నేను అడ్డంగా ఈ రౌడీతో రిషికి బుక్ అయిపోయినట్టేనా అని ఆలోచిస్తూ ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది రిషి వంక దేవయాని. ఇంకా రిషి, హలో మేడం బాగున్నారా, ఎలా ఉన్నారు అని అంటాడు. ఇదేంటి మేడం అంటున్నాడు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. నేను మేడం దర్శన్ని మర్చిపోయారా అని అంటాడు రిషి. ఆహా దర్శన్ నువ్వా, నువ్వేంటి ఎలా సడన్గా ప్రత్యక్షమయ్యావు అని అంటుంది దేవయాని ఆశ్చర్యంగా. ఏం చేస్తాం మేడం, రౌడీలం కదా, ఏదో ఒక బేరాన్ని ఒప్పుకొని ఆ పనులు చేస్తూ ఉంటాము అని అంటూ ఉంటాడు రిషి. అది కాదు దర్శన్, నువ్వు వెళ్ళిపోయానన్నావు కదా, మళ్ళీ ఇటు రాను అన్నావు కదా, మళ్ళీ ఇటు వచ్చావేంటి అని అంటుంది దేవయాని. ఏదో చిన్న పని పడితే ఇటు వచ్చాను మేడం, సడన్గా మీరు కనిపించేసరికి ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను అని అంటాడు రిషి. ఇంకా ఏంటి మేడం విశేషాలు, అందరూ బాగున్నారా, శైలేంద్ర గారు ఎలా ఉన్నారు, ఇంతకీ శైలేంద్ర గారు ఆశపడినట్టు ఆ ఎండి కుర్చీలో కూర్చున్నారా, ఇంకా కూర్చోలేదా అని అంటూ ఉంటాడు రిషి దర్శన్ లాగా. నువ్వు చేసిన పనికి ఇంకెక్కడ ఎండి సీట్లో కూర్చుంటాడు, నువ్వు చెప్పా పెట్టకుండా ఆ రిషి వచ్చాడనే సంగతి కూడా మాకు తెలియపరచకుండా నువ్వే నీ దారిని నువ్వు చూసుకున్నావు, వెళ్ళిపోయావు, ఇంకా వాడు ఎండి సీట్లో ఎలా కూర్చుంటాడు అని అంటుంది దేవయాని. అప్పుడు చెప్పే పరిస్థితులు లేవు మేడం, నా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి, నేను కూడా బ్రతకాలి కదా, అందుకే వాళ్ళకి సరెండర్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు విని నేను కామ్గా వెళ్ళిపోయాను, మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను అని అంటాడు రిషి.
ఏమోలే దర్శన్, నీ స్వార్థం నువ్వు చూసుకుని మాకైతే హ్యాండ్ ఇచ్చావు అని అంటుంది దేవయాని. అలా అనకండి మేడం, ఏదో ఒక రూపంలో మీకు కావాల్సిన పని చేసి పెడతానులే అని అంటాడు రిషి. ఇంతకీ ఇక్కడ మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు మేడం, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు అని పక్కనున్న రౌడీని చూసి, ఎవరు మేడం ఇతను, మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, చూస్తే ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టున్నారే, ఇతను ఎవరో రౌడీలా ఉన్నాడే అని అంటూ ఉంటాడు రిషి. రౌడీలందరూ నీలా స్మార్ట్గా ఉండరు కదా దర్శన్, రౌడీలు రౌడీలాగానే కనిపిస్తారు. ఏదో నువ్వు మాత్రం రౌడీలా కనిపించకుండా స్మార్ట్గా కనిపిస్తూ ఉంటావు, అందరూ నీలా ఉండాలని లేదు కదా అని అంటుంది దేవయాని. రిషి సిగ్గుపడుతూ, ఏదో మీ అభిమానం మేడం, అందుకే మీరు స్మార్ట్గా ఉన్నానని పొగుడుతున్నారు, మీ అభిమానం అలాంటిది మేడం నా పైన అని నవ్వుతూ ఉంటాడు. ఇదిగో బాబాయ్, మా మేడం గారు ఏం పని చెప్పినా సరే కరెక్ట్గా పర్ఫెక్ట్గా చెయ్యి సరేనా అని అంటూ ఉంటాడు రౌడీతో రిషి. ఇంతకీ నువ్వెవరు ఓయ్, నాకు చెప్తున్నావు సరిగ్గా చెయ్యి అని? నాకు ఎవరు పని చెప్పినా సరిగ్గా చేయడం నాకు అలవాటే, ఎవరితోనో చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా పని నేను పర్ఫెక్ట్గా చేయగలను అని అంటాడు ఆ రౌడీ. నేను కూడా రౌడీనే బాబాయ్, ఒకప్పుడు మేడం గారి దగ్గర నేను పనిచేశాను, అందుకే మీరు పర్ఫెక్ట్గా చేయండి, ఏ ప్రాబ్లం లేకుండా మేడంకి పనిచేసి పెట్టండి అని చెప్తున్నాను అని అంటాడు రిషి. అవును, తను చెప్పింది నిజమే, తను నా దగ్గర ఒకప్పుడు పనిచేశాడు, తన పేరు దర్శన్, తను కూడా నీలానే ఒక రౌడీ అని చెప్తుంది దేవయాని. ఓ, నువ్వు కూడా రౌడీవేనా, ఇలా రౌడీలు రౌడీలు కలుసుకుంటే భలే ఆనందంగా అనిపిస్తుందిలే మనసుకి అని అంటాడు ఆ రౌడీ. నైస్ టు మీట్ అంటాడు రౌడీ. ఇంకా దర్శన్ ఆశ్చర్యపోతూ, ఓ బాబాయ్ గారు, మీరు ఇంగ్లీష్ కూడా బాగానే మాట్లాడుతున్నారే అని అంటాడు. నేర్చుకున్నాను బాబు అని అంటాడు ఆ రౌడీ. ఇంతకీ చెప్పండి మేడం, నన్ను ఎందుకు కలవాలనుకున్నారు, నాతో మాట్లాడాలని ఇక్కడికి రమ్మన్నారు, అసలు ఏంటి మేడం, ఏ పని చేసి పెట్టాలి మీకు అని అంటాడు ఆ రౌడీ. నేను ఒక పని చెప్తాను, నేను ఒక ఫోటో చూపిస్తాను నీకు, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని ఫినిష్ చేయాలి అని అంటుంది దేవయాని. చూపించండి మేడం అని అంటాడు రౌడీ. ఇంకా దేవయాని ఫోన్ తీసుకుని రిషి ఫోటో చూపిస్తుంది. అక్కడే రిషి ఉంటాడు కాబట్టి దర్శన్ లాగా రిషి కూడా ఆ ఫోటో చూసి షాక్ అవుతాడు. అమ్మ పెద్దమ్మ, ఇంత ప్లాన్ చేస్తున్నావా అని అనుకుంటాడు మనసులో. ఇంకా రౌడీ ఆ ఫోటో చూసి దేవయాని వంక ఆశ్చర్యంగా ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడు. చూసావు కదా, క్లియర్గా చూసావు కదా, ఆ ఫోటో నీకు సెండ్ చేస్తాను, నీ వాట్సాప్కి పంపిస్తాను, ఆ ఫోటోని గుర్తు పెట్టుకుని ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని మర్డర్ చేయాలి అని అంటుంది దేవయాని. ఇంకా ఆ రౌడీకి ఏమీ అర్థం కాదు, ఇదేంటి ఈవిడికి ఏమన్నా పిచ్చా, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని పక్కనే పెట్టుకుని ఇప్పటి వరకు మాట్లాడింది అతన్నే ఫినిష్ చేయమంటుంది, ఏంటో కొంచెం తేడాలా ఉందే అని అనుకుంటూ ఉంటాడు ఆ రౌడీ.
దేవయాని రిషి ఫోటోని ఆ రౌడీ ఫోన్కి సెండ్ చేసిన తర్వాత మనీ కూడా సెండ్ చేస్తుంది. నీకు ఆన్లైన్లో అడ్వాన్స్డ్గా పేమెంట్ కూడా పంపించాను అని చెప్తుంది దేవయాని. ఆ రౌడీ పేమెంట్ చెక్ చేసుకుని వచ్చింది మేడం పేమెంట్ అని అంటాడు. మిగిలిన పేమెంట్ పని అవ్వగానే ట్రాన్స్ఫర్ చేస్తాను అని అంటుంది దేవయాని. సరే మేడం, నాకు చిన్న డౌటు అని అంటాడు రౌడీ. ఏంటది అని అంటుంది దేవయాని. మీ పక్కనే ఉన్నాడు కదా నాకు మీరు పంపించిన ఫోటో గల వ్యక్తి, మరి అతన్ని మీకు కావాల్సిన వాళ్ళు బాగా తెలుసు, ఒకప్పుడు రౌడీ అంటున్నారు, అతన్నే చంపమంటున్నారు కదా, అతను కూడా ఆ ఫోటో చూసి ఏం మాట్లాడకుండా అలానే ఉంటున్నాడు, అసలేంటి మేడం అని అంటాడు రౌడీకి ఏమీ అర్థం కాక. బాబాయ్ అది నా ఫోటో కాదు, నేను వేరు అతను వేరు అని అంటాడు రిషి. రౌడీ బుర్రగొక్కుంటూ, ఏంటి నీ ఫోటో కాదా, నువ్వు వేరు ఇతను వేరా, అదేంటి ఇద్దరు ఒకేలా ఎలా ఉంటారు అని అంటాడు రౌడీకి ఏమీ అర్థం కాక. మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు కదా, అలానే ఇతను వేరు అతను వేరు, అతని పేరు రిషి, నువ్వు చంపవలసింది రిషినే అని అంటుంది దేవయాని. బాబాయ్ నా పేరు దర్శన్, నన్ను కాదు నువ్వు చంపాల్సింది, నా రూపంలో ఉన్న ఇంకొక అతన్ని, అతని పేరు రిషి, చెప్పారు కదా మేడం, బాగా గుర్తుపెట్టుకో అని అంటాడు దర్శన్. ఓ అంటే మీ ఇద్దరూ ఒకేలా ఉంటారు, కానీ నేను చంపవలసింది వేరే అతను అన్నమాట, అర్థమైంది నాకు, ఇంక మీరు మర్చిపోండి, ఆ వ్యక్తిని ఫినిష్ చేసిన తర్వాత మీకు ఫోన్ చేసి చెప్తాను అని అంటాడు ఆ రౌడీ. ఇంకొక విషయం చెప్తున్నాను విను, వాణ్ణి చంపడం అంత ఆషామాషి కాదు. ఇలాంటి ప్రయత్నాలు ఇంతకుముందు ఎన్నోసార్లు చేశాము. ప్రతి ప్రయత్నం నుండి వాడు తప్పించుకుంటూనే ఉన్నాడు. జాగ్రత్తగా హ్యాండిల్ చేసి వాణ్ణి ఫినిష్ చెయ్యి అని అంటుంది దేవయాని. మీరేం చింతించవలసిన అవసరం లేదు మేడం, నా చేతిలో పడిన తర్వాత తప్పించుకోవడం అంటూ ఉండదు, వేటు పడాల్సిందే, నేను వేసే వేటుకు ఎలాంటి వాడైనా సరే చావాల్సిందే అని అంటాడు ఆ రౌడీ. చూద్దాం, మాటలు కాదు చేతల్లో చూపించు అని అంటుంది దేవయాని. చూస్తారు కదా మేడం, నా పనితనం ఎంత గొప్పదో మీరే మెచ్చుకుంటారు అని అంటాడు ఆ రౌడీ. ఇంతకుముందు నీలా చాలామంది ఇలానే చెప్పారు, కానీ వాణ్ణి ఏమీ చేయలేకపోయారు అని అంటుంది దేవయాని. ఇంతకుముందు చాలామంది చెప్పుండొచ్చు మేడం, కానీ నేను చెప్పలేదు కదా, నేను ఇప్పుడే కదా మీకు చెప్తున్నాను. నేను మాట ఇచ్చానంటే తప్పకుండా నెరవేరుస్తాను అని అంటాడు ఆ రౌడీ. సరే మాటలకేముంది కానీ చేతల్లో చూపించిన పనిని అప్పుడు నేను ఒప్పుకుంటాను, నువ్వెంత సమర్థవంతుడువో అని అంటుంది దేవయాని. మీరే చూస్తారు కదా మేడం అని ఆ రౌడీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఆ రౌడీ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత దేవయాని, దర్శన్ ఇంకేంటి విశేషాలు అని అంటుంది. ఏముంది మేడం, ఇలా నార్మల్గా సాగిపోతుంది. ఏమైనా రౌడీ బేరాలు వస్తే చూసుకుంటున్నాను, లేకపోతే అంతే అని అంటాడు రిషి. సరే దర్శన్, నేను వెళ్తున్నాను ఇంకా అని అంటుంది దేవయాని. సరే మేడం, జాగ్రత్తగా వెళ్ళండి అని అంటాడు రిషి. ఇంకా దేవయాని కారు ఎక్కి కారులో కూర్చుని, దర్శన్ ఏమైనా పని పడితే నీకు ఫోన్ చేసి చెప్తానులే అని అంటుంది. సరే మేడం అని అంటాడు రిషి. ఇంకా దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దేవయాని వెళ్ళిపోయిన తర్వాత రిషి, అమ్మ పెద్దమ్మ ఎంత ప్లాన్ చేశావు, సమయానికి నేను దర్శన్లా నీ ముందుకు వచ్చాను కాబట్టి సరిపోయింది, నీ ప్లాన్ నాకు తెలిసింది. అసలు నన్నే చంపేద్దాం అనుకుంటున్నావేంటి పెద్దమ్మ? ఇప్పుడు వరకంటే సర్లే ఏదో చేశారు ప్రయత్నాలు అనుకున్నాను. ఇంత జరగక కూడా మీలో ఏ మార్పు రాలేదు, ఇంకా నన్ను చంపించాలనే ప్రయత్నంలోనే ఉన్నారు. అక్కడ ఆ శైలేంద్రకు కూడా మార్పు రాలేదు. శైలేంద్ర కూడా ఆ ఎండి సీట్లో కూర్చోవాలి, నన్ను ఎదిరించాలి, నన్ను నాశనం చేయాలనే ఆలోచనతోనే ఉన్నాడు. అసలు మీరు ఇంకా మారరా? మారాలని నేను ఆశపడుతున్నాను, అవకాశాలు కూడా ఇస్తున్నాను, కానీ మీరు మారేటట్టు లేరు. మీకు ఖచ్చితంగా తగిన శిక్ష పడాల్సిందే అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఇలా ఆలోచించుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ రిషి వెళ్తూ ఉంటాడు. 15 మినిట్స్ టైం అయిపోయింది, చాలా టైం అయిపోయింది. డాక్టర్ గారు వచ్చేసి ఉంటారు, శైలేంద్రకి ట్రీట్మెంట్ చేసి ఉంటారు. నాదే లేట్ అయింది, మధ్యలో పెద్దమ్మ కనిపించబట్టి ఇక్కడ నేను ఆగాల్సి వచ్చింది. డాక్టర్ గారు ఏమైనా అనుకుంటారేమో, త్వరగా వెళ్ళాలి, నేను వెళ్ళే వరకు డాక్టర్ గారు అక్కడే ఉంటారు అని రిషి డ్రైవ్ చేసుకుంటూ ఇంకా అక్కడికి వెళ్ళిపోతాడు. రిషి వెళ్ళే టయానికి శైలేంద్రకి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ గారు బయటకు వచ్చేస్తారు. రిషి వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడతాడు. ఏంటి సార్, ఎలా ఉంది శైలేంద్ర కండిషన్? అంతా ఓకేనా? నార్మల్గానే ఉందా? నిన్న జలగలు వేశాం రూమ్లో కాబట్టి అవేమన్నా రక్తాన్ని ఎక్కువగా పీల్చేశాయా? బ్లడ్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు, అంతా బాగానే ఉంది, తన్ని బ్లడ్ ఏం పీల్చలేవు, బ్లడ్ పర్సంటేజ్ అంతా నార్మల్గా ఉంది, హీఈస్ ఆల్ రైట్. కాకపోతే కొంచెం మారాలి అనుకుంటున్నావు నువ్వు, కానీ తనలో ఆ ఉద్దేశం లేదు, అదే బాధగా ఉంది రిషి అని అంటాడు డాక్టర్. ఇంకేమంటున్నాడు శైలేంద్ర అని అంటాడు రిషి. ఏమంటాడు డాక్టర్ గారు, మీకు ఎంత డబ్బైనా ఇస్తాను, ఇక్కడ నుంచి నన్ను ఎలా అయినా సరే తప్పించండి అని వెళ్ళిన ప్రతిసారి ఇదే మాట అని అంటాడు డాక్టర్ నవ్వుతూ. అంత ఈజీగా ఇక్కడ నుండి తప్పించుకోవడం కుదరదు అని చెప్పకపోయారా డాక్టర్ అని అంటాడు రిషి. ఆల్రెడీ చెప్పాను రిషి, కానీ తనకి అర్థమవుతుంది, కానీ ఏదో నేను ప్రయత్నిస్తానేమో, నేను అతనికి లొంగుతానేమో, అతను ఆశ చూపించే డబ్బుకి లోబడతానేమో అని తను ప్రయత్నాలు తను చేస్తున్నాడు అని అంటాడు డాక్టర్ గారు.
ఇక్కడ నుండి బయటపడడం అంత ఈజీ కాదు అని శైలేంద్రకి అర్థమైంది రిషి. కానీ ఎవరైనా తనకి హెల్ప్ చేస్తారేమో, తను తప్పించుకోవడానికి అవకాశం కుదురుతుందేమో అని తన ప్రయత్నంలో తను చేస్తున్నాడు అని అంటారు డాక్టర్ గారు. సరే డాక్టర్, ఇక్కడ నుంచి బయటపడడం అంత ఈజీ కాదు. ఈ రిషేంద్ర భూషణ్ దగ్గర నుంచి తప్పించుకోవడం అంత సులభం కాదు అని అంటాడు రిషి. ఓకే రిషి, నేను వెళ్ళొస్తాను, మళ్ళీ రేపు వచ్చి చెక్ చేస్తాను అని అంటారు డాక్టర్ గారు. Okay doctor, thank you doctor అని రిషి డాక్టర్కి thanks చెప్తాడు. దర్శన్లో దేవయానికి ఎదురుపడి దేవయాని ప్లాన్ని తెలుసుకుంటాడు రిషి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.